సశిరోచక్రం సశికుండలం సపీతవస్త్రం సరసిరుహేక్షణం సహార వక్షస్థల శోభిక. నమస్కారం అండి.
రే పంతులు, బ్రహ్మోత్సవాల్లో బాయ్ షాప్కి రావాల్సిన మామూలన్నీ పైసా తేడా లేకుండా రావాలి.
అలాగే బాబు. బాబు, ఇది భగవంతుడి హారతి.
అన్న నిప్పడిగితే హారతి కాదురా, ఒళ్ళంటించుకొని నేను అందివ్వాలి, అర్థమైందా?
అలాగే బాబు.
ఏయ్, ఏంటా చూపు? తల దించు, తల దించు బే.
బాలన్ సార్, బాలన్ సార్, ఇతను నా ఫ్రెండ్ బంధువు. ఈ ఊరు ఈ ఊరు కాదు, ఆంధ్ర వాళ్ళ. తలదించు. నీ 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 గురించి తెలీదు, వదిలే. తల దించు, దించు, వదిలే ప్లీజ్.
అన్నా ఫోన్. బాయ్.
ఏ చావాలనుందా? బాలంతో పెట్టుకుంటే హాస్పిటల్లో కాదు, మార్చురీలో ఉంటావు. ఆంధ్రావాలా.
కరణంగం తొలి పలికే కందామే కందామే అమ్మ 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 ఏ అమ్మ రిర్రా అమ్మ తిర్రా అమ్మ అమ్మ ఏ అమ్మ అమ్మ.
ఏంటి simhadri?
అమ్మ అమ్మ
చూడు. అంటే ఈడికి కాళ్ళు బాగానే ఉన్నాయి అన్నమాట. టైంకి పళ్ళు పాలు పప్పులు దొబ్బి తినటానికి పేషెంట్లా యాక్ట్ చేస్తున్నాడా?
అరే చెత్త,
ఎక్కడికి
ఎక్కడికంటే అని చంపేస్తాను. ఆయన నన్ను మాట్లాడినాడు, నా చేత ఎంత సర్వీస్ చేసుకున్నాడు, వాడు చంపేస్తాను.
తలుపులు ఆడి విషయం బయట పెట్టామనుకో, మన విషయం బయటపడుతుంది.
అబ్బా, నా ఆవేశాన్ని ఆవిరి చేసావు కదరా.
ఏ అమ్మ అమ్మ అని పిలిచిన ఆలకించవేమమ్మ.
అమ్మని
జన్మకు లేదా అమ్మా అని పిలిచిన ఆలకించవేమమ్మ ఆవే. ఏంట్రా అలా చూస్తున్నావు? తీసుకెళ్లి పడుకోబెట్టాలని తెలీదా? రా త్వరగా.
వస్తున్నానన్న.
కంట్రోల్ కంట్రోల్ తలుపులు.
నెమ్మది నెమ్మదిగా రేయ్.
ఇంత అర్ధరాత్రి పూట బయటికి ఎందుకు వెళ్ళారు సార్?
ఏయ్, ఏంట్రా ఎంక్వైరీనా? పీక మీద కాలేస్తో. ఓహో, నా కాలు లేవు కదూ. పని చేయరా, నీ పీక మీద నీ కాలేసుకుని తొక్కో.
నా పీక మీద నా కాల్ కట్ట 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 అరే.
అంటే అన్న ఇప్పుడు మరి తన కాలు తన పీక మీద వేసుకోవడం ప్రాక్టికల్ గా మరి అన్న.
ఓకే ఓకే ఓకే, నువ్వు పక్కెళ్ళరా, పక్కెళ్ళు. ఒరేయ్, నిన్ను చూస్తుంటే చిలిపి ఆలోచన వస్తుందిరా. నువ్వు చక్కగా ఆంటీలా చీర కట్టుకొని తల్లో మల్లెపూలు పెట్టుకొని సుకుమారగా నా కాళ్ళు.